హాయ్ హలో ఫుడ్ లవర్స్, ఇది తిరుపతి రాయుడు వారి రుచులు మెస్లో తెచ్చినట్టు ఒక భోజనం అండి, వెజ్ మీల్స్ ఇది. సో మీకు 110 రూపీస్కి మీకు ప్యాక్ ఇలా దొరుకుతుంది. మీరు అక్కడ భోజనం చేసినా కూడా మీకు 98 రూపీస్లో మీరు అక్కడ భోజనం చేసుకోవచ్చు. సో చూడండి, సాంబారు, పప్పు, రసము, మజ్జిగ పులుసు, పెరుగు, కేసరి హల్వా, ఆంధ్రుల అభిమాన గోంగూర పచ్చడి, హెల్తీ బీట్రూట్ తాలింపు ఇచ్చారు దీనికి. అలాగే మనం దీనికి మన ఇంట్లో తయారు చేసినటువంటి కాకరకాయ వేపుడు మనం జోడిస్తున్నాం ఈరోజు మీల్స్కి. సో ఇది మనకు లొకేషన్ వచ్చి తిరుపతి MR పంచాయతీ ఆఫీస్ దగ్గరలో ఉన్న రాయుడు గారి రుచులు అని మెస్లో ఉంటుందండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నాన్ వెజ్లో కూడా ఒక 10-15 ఐటమ్స్ మనకి అక్కడ దొరుకుతాయి. బిర్యానీ చాలా బాగుంటుంది. ఇంకా టిఫిన్స్లో అయితే మనకి దోశ కానీ, పరోటా కానీ, చపాతీ కానీ, మసాలా దోశ కానీ చాలా బాగుంటాయి. వాళ్ళ దగ్గర చట్నీ సాంబార్ డిఫరెంట్గా చాలా బాగుంటాయి. ఇక చేపల పులుసు అయితే నెల్లూరు చేపల పులుసు సైడ్ సూపర్గా చేస్తారండి. ఒకసారి ట్రై చేయండి మీరు. 3 పూట్ల భోజనం దొరుకుతుంది. కరెక్ట్గా రుచికరమైన భోజనము, అలాగే రేటు కూడా చాలా కరెక్ట్గా ఉంటుందండి. తక్కువ రేటులో ఉంటుంది, బాగుంటుంది క్వాలిటీ.